హాయ్ అండి, hello, welcome to Adhi's lifestyle. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మన రెసిపీ పచ్చికారంతో సొరకాయ కర్రీ. తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ఇది అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. తక్కువ టైంలో చేసుకోవాలంటే డెఫినెట్గా ఈ కర్రీ ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను సొరకాయ అయితే సగం తీసుకున్నాను, సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొబ్బరి ముక్కలు ఇవి పైన బ్లాక్ తీసేసాను. అలాగే 9 పచ్చిమిరకాయలు, ఒక చిన్న సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చికారానికి పచ్చిమిర్చి, 5-6 వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా అల్లం ముక్క, దీన్ని పేస్ట్ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా పేస్ట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని దాంట్లోనే 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకున్నాను. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఈ పోపు దినుసులు కూడా కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. అలాగే 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఉల్లిపాయని కొంచెం మగ్గేదాకా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి వేయించుకుంటున్నాను నేను. అలాగే పచ్చిమిరపకాయల కారం ఉంది కదా, మనం పేస్ట్ పట్టుకుంది, అది కూడా వేసుకొని ఈ పచ్చిమిరపకాయల కారము బాగా వేయించుకోవాలి, పచ్చి వాసన పోయిందాకా. ఇలా వేయించుకోవడం వల్ల కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. ఒకవేళ మీరు స్పైసీ ఎక్కువ తింటే మాత్రం నేను 9 వేసాను కదా, మీరు 10 లేదా 11 వరకు వేసుకోవచ్చు. ఈ గ్రీన్ కలర్లో ఉన్నాయి కాబట్టి కొంచెం కారం ఉంటాయి. ఇప్పుడు ఇలాగే మగ్గనిచ్చిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఈ మొత్తం కలిపే వరకు కలదిప్పుకుంటూ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పోయి ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మొత్తం పచ్చిమిరపకాయల కారం మొత్తం ముక్కలు పట్టేలాగా ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని ఇప్పుడు కొబ్బరి తురుము రెడీ చేసుకుందాము. చూసారా, నేనైతే కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను కొబ్బరి ముక్కలు, మీరు కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు. దీన్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పోయిని మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకున్నాను నేను ముక్క త్వరగా ఉడకడానికి. ఇలా 4 to 5 minutes వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. చూసారా, కొబ్బరి పొడి ఇలా పక్కన పెట్టేసుకుందాం. పట్టుకున్నాం కదా, ఇది లాస్ట్లో మనం కర్రీలో వేసుకోవచ్చు. ఇప్పుడు సొరకాయ చూసారా మగ్గిపోతుంది.
సొరకాయకి కొన్ని సొరకాయల్లో వాటర్ రాదండి. వాటర్ రానప్పుడు మీరు కొద్దిగా వాటర్ పోసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మళ్ళీ 4 to 5 minutes వరకు ఉడికించుకుందాము. చూసారా, నాకు వాటర్ వచ్చేసింది. మళ్ళీ ఒకసారి తిప్పుకొని ఒకసారి ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని ఉడికించుకుందామండి. ఉడికింది లైట్గా లైట్గా కొంచెం ఉడికితే సరిపోతుంది. మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గనిద్దాము. చూసారా, వాటర్ మొత్తం ఇంకిపోయింది, ఉడికిపోయింది కర్రీ కూడా. మీకు ఒకవేళ కారం సరిపోకపోతే మాత్రం మిరియాల పౌడర్ కానీ మామూలు కారం కానీ వేసుకోవచ్చండి. ఇప్పుడు కర్రీ స్మూత్గా ఉడికిపోయిందండి. సన్నగా తరుక్కోవడం వల్ల ముక్కలు తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే మనం కొబ్బరి ఇందాక మిక్సీ వేసుకున్నాం కదా, అది వేసేసుకుందాము. ఇప్పుడు ఈ కొబ్బరి మొత్తం కూర మొత్తం కలిసేలాగా, ముక్కలు మొత్తాన్ని పట్టేలాగా 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలిసేలాగా కలుపుకుంటాను. ఇప్పుడు ఒకసారి మీరు ఉప్పు కారం చూసుకోండి. కొబ్బరి వేసిన తర్వాత సరిపోకపోతే వేసుకోండి. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిద్దాము. ఈ కొబ్బరి మొత్తం ఫ్లేవర్ మొత్తం దాన్ని పట్టేసి బాగుంటుంది, పచ్చి వాసన కూడా పోతుంది. చూసారా, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. రెడీ అయిపోయిందండి కమ్మనైన పచ్చికారం సొరకాయ కర్రీ. నిజంగా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. ఇది ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే చేస్తారా లేకపోతే వేరేలాగా చేస్తారా అనేది నాకు కామెంట్ చేయండి. ఫైనల్గా కొత్తిమీర తరిగి వేసుకున్నాను. ఇది మొత్తం ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. కర్రీ రెడీ అయిపోయింది. ఇది లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. చూసారా, చాలా సింపుల్గా ఉంది. రెడీ అయిపోయిందండి కర్రీ కూడా. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. నా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Bye bye.